ibomma కేసులో ఈడీ అధికారులు రంగంలోకి దిగటం ఇప్పుడు కలకలం రేపుతుంది. ఈ కేసు వివరాలు ఇవ్వాలని హైదరాబాద్ సిపికి ఈడీ అధికారులు లేఖ రాశారు. ibomma వ్యవహారంలో మనీ లాండరింగ్ జరిగినట్టుగా ఈడీ అనుమానిస్తుంది. నిందితుడు ఇమ్మడి రవి బ్యాంకు ఖాతాల నుంచి పోలీసులు ఇప్పటికే 3.5 కోట్లు ఫ్రీజ్ చేసిన విషయం తెలిసిందే. బెట్టింగ్ యాప్స్ నుంచి ప్రకటనల రూపంలో రవికి నిధులు అందినట్లుగా దర్యాప్తులో తేలింది. క్రిప్టో వాలెట్ నుంచి రవి ఎన్ఆర్ఐ ఖాతాలకు నెలకు 15 లక్షలు బదిలీ అయ్యాయి. నిందితుడు బ్యాంక్ ఖాతాల నిర్వహణపైన ఈడీ అధికారులు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయనున్నారు. డబ్బు కోసం జీవితంలో రవి ఎక్కువగా అవమానాలు ఎదుర్కొన్నట్టుగా తెలుస్తుంది. బాగా డబ్బున్న ముస్లిం కుటుంబానికి చెందిన యువతిని ప్రేమించి 2016లో పెళ్లి చేసుకున్నాడు. డబ్బు సంపాదించి పోషించటం నీ వల్ల కాదంటూ భార్యతో పాటు అత్తమామలు కూడా హేళన చేయడాన్ని రవి భరించలేకపోయాడు. ఈ క్రమంలోనే వెబ్సైట్ డిజైనర్గా తనకున్న అనుభవంతో పైరసీ దందాలోకి దిగాడు. ఒక వెబ్సైట్ను బ్లాక్ చేస్తే ఇంకొకటి, ఇలా 50కి పైగా వెబ్సైట్లు రూపొందించాడు. ఇమ్మడి రవికి చెందిన మరో ఖాతాలో 20 కోట్లకు పైగా డబ్బులున్నాయని చెబుతున్నారు. విదేశాల్లో సర్వర్లు పెట్టి అక్కడి నుంచి ibomma నిర్వహించడం మొదలుపెట్టాడు. హైదరాబాద్లో ఫ్లాట్ అమ్మడానికి వచ్చి పోలీసులకు దొరికిపోయాడు.